తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. TTD chairman BR Naidu, EO Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి రమణ తెలియజేస్తారు.
తిరుమల టీటీడీ అన్నమయ్య భవనంలో పాలక మండలి సమావేశం ముగిసింది. ఉదయం 10:30 నుంచి కూడా 2 గంటల వరకు కూడా టీటీడీ పాలక మండలి సమావేశంలో సుదీర్ఘంగా చర్చించి పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్న పరిస్థితి. ప్రధానంగా తిరుమలలో ఏదైతే టీటీడీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే 142 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వారిని పర్మనెంట్ చేసే విధంగా ప్రభుత్వానికి సిఫార్సు చేసే విధంగా కూడా చేయాలని కూడా టీటీడీ నిర్ణయం తీసుకునింది. దానికి సంబంధించి ప్రభుత్వానికి కూడా నివేదిక కూడా పంపించిన పరిస్థితి. మరోపక్క ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో నిత్య అన్నదానం చేయాలనేనని ముఖ్యమంత్రి chandrababu నాయుడు సంకల్పించారు. ఈ నేపథ్యంలోనే అటుగా ఏదైతే అక్కడ అన్నదానం ఏ విధంగా నిర్వహించాలి, అన్నదానానికి సంబంధించి ఆ శాశ్వత భవనాన్ని ఏ విధంగా నిర్మించాలి అనే దీని మీద కూడా ఈ పాలక మండలిలో కూడా నిర్ణయం తీసుకున్నారు. దాదాపు 4.35 కోట్లతో కూడా నిధులు మంజూరు చేసి ఆ ప్రాంతంలో శాశ్వత అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ నిత్యం కూడా అన్నదానం చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. మరలా అదే మరోపక్క 700 మంది వేద పారాయణులకు నూతనంగా ఉద్యోగాలు కల్పించాలని కూడా ఈ పాలక మండలిలో నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్చకులు ఉన్నారో నిరుద్యోగ భృతి ఇవ్వాలనే ప్రభుత్వం టీటీడీకి సిఫార్సు చేసింది. దానిని ఏ విధంగా ఇవ్వాలి, వారికి ఎంత ఇవ్వాలి అనే దాని మీద కూడా ఈ పాలక మండలిలో చర్చించాము. అలాగే దానికి సంబంధించి నివేదికను కూడా ప్రభుత్వానికి పంపించిన పరిస్థితి అయితే ఉంది. దానికి వారికి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలనే కూడా నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే తిరుమలలో పాత భవనాలను తొలగించి కొత్త భవనాలను ఏర్పాటు చేయాలి, ఈ భవనాలను కూడా గ్రీనరీతో కూడిన భవనాలు ఏర్పాటు చేయాలనే విధంగా కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా జంగిల్ అంటే కాంట్రాక్ట్తో ఇక్కడ జంగిల్ కాంట్రాక్ట్గా అయిపోతుంది తిరుమల అంటూ కూడా అని కూడా ఒక విమర్శలు వచ్చిన నేపథ్యంలో దీనిని ఏ విధంగా కట్టడాలు కట్టాలి అనే దీని మీద కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. గ్రీనరీని పెంపొందించే విధంగా గ్రీన్ బిల్డింగ్లు ఏర్పాటు చేయాలనే కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి. మరోపక్క ఏదైతే 6,000 మంది ఎవరైతే ముందుగా చెప్పారో 600 మంది అర్చకులు ఉన్నారో వారికి నిరుద్యోగ భృతిగా కూడా 3,000 రూపాయలు ఇవ్వాలనే కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఎస్సీ ఎస్టీ వెనుకబడిన ప్రాంతాల్లో 3 కేటగిరీల్లో భజన బృందాలు నిర్మించాలనే కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు. ఈ భజన బృందాల్లో ఏర్పాటుకు ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ నిధులను ఉపయోగించాలనే కూడా టీటీడీ నిర్ణయం తీసుకున్న పరిస్థితి. మరోపక్క ఏఐ టెక్నాలజీ అమలుకు విధానాలకు సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిని అన్నింటినీ అధిగమించి ఏ విధంగా ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా భక్తులకు మరింతగా సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు అనే దీని మీద కూడా ఒక కమిటీ వేసి ఆ విధంగా నిర్ణయం తీసుకుంటామని నేను కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క త్వరలోనే దీనికి అనుమతులు కూడా తీసుకొచ్చి ఆ విధంగా నిర్ణయం తీసుకునే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మరోపక్క ప్రధానంగా తిరుమలలో హిందూయేతర ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారిని స్వచ్ఛందంగా తొలగే విధంగా, లేకపోతే వారై నేరుగా టీటీడీని సంప్రదిస్తే వారికి విఆర్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉందో. మరోపక్క ప్రభుత్వానికి ఎంతమంది ఇక్కడ హిందూయేతరులు పనిచేస్తున్నారనే దీని మీద పూర్తి క్లారిటీ లేని పరిస్థితి అయితే ఉంది. కానీ ఎవరైతే ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయో వారు ఏదైతే టీటీడీకి సంబంధించిన టీటీడీలో విధులు నిర్వహిస్తూ టీటీడీలో ఆ జీతం తీసుకుంటూ కూడా అన్యమతంలో ప్రార్థనలు చేసుకుంటున్నారో వారందరినీ కూడా గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఇన్ఫర్మేషన్ ద్వారా వారిని గుర్తించి విజిలెన్స్ అధికారులు ఇచ్చిన నివేదికల ద్వారా వారిని సస్పెండ్ చేయడం కూడా జరుగుతుందని నేను కూడా టీటీడీ పాలక మండలిలో కూడా చెప్పిన పరిస్థితి. మరోపక్క టీటీడీ నియమ నిబంధనల ప్రకారం వీరి మీదంతా కూడా కఠిన చర్యలు తీసుకుంటామని నేను కూడా టీటీడీ ఈవో స్పష్టం చేశారు. ఈ పాలక మండలిలో ఆ విధంగా నిర్ణయం కూడా తీసుకున్న పరిస్థితి. తిరుమలలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని నేను కూడా టీటీడీ పాలక మండలి స్పష్టం చేసిన పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ తిరుమలకు వచ్చే ప్రతి సామాన్య భక్తుడు కావచ్చు, లేకపోతే విఐపీలు కావచ్చు, ఎవరు కూడా స్వామివారి దర్శనానికి వచ్చి మేము ఇక్కడ ఇబ్బంది పడ్డాము అనే మాట రాకుండా ఉండడానికి అనేక చర్యలు చేపడుతున్నాము. ఈ సంస్కరణలన్నీ కూడా త్వరలోనే రూపుదాలుస్తాయని నేను కూడా పాలక మండలి చెప్తున్న పరిస్థితి. మరోపక్క అలిపిరి పాదాల మండపం ఏదైతే ఉందో అక్కడ పాదాల మండపం దగ్గర ఒక పిలిగ్రిమ్స్ వేచి ఉండే ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దితే ఎలా ఉంటుందనే దాని మీద కూడా ఒక కమిటీ వేశాము. అంటే తిరుపతి నుంచి తిరుమలకు కాలిబాటన భక్తులు తిరుమలకు ఎక్కువగా వస్తారు. వారు ముందు అక్కడ అలిపిరిలో సేద తీరి అటు తర్వాత నేరుగా తిరుమలకు వస్తారు. కాబట్టి వారు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా తిరుమలలో ఆహ్లాదకరమైన వాతావరణము, అలాగే తిరుపతిలో ఉండే ప్రాంతము ఏ విధంగా ఉండాలి అనే దాని మీద అంతా కూడా ఒక కమిటీ వేశాము. ఆ కమిటీ నిర్ణయం ప్రకారం కూడా చర్యలు తీసుకుంటాము అని నేను కూడా ఈ పాలక మండలిలో ఆమోదించినట్లుగా కూడా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అలాగే టీటీడీ ఈఓ శ్యామలరావు, అదనపు ఈఓ వెంకయ్య చౌదరి స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా తిరుమలలో సాధారణ భక్తులకు పెద్దపీట వేసే విధంగా ఈ పాలక మండలి నిర్ణయాలు తీసుకుంటుందనే నేను కూడా పాలక మండలిలో స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చైతన్యారెడ్డితో రమణ కుమార్, మెగా న్యూస్, తిరుమల నుంచి.